హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel saradagakasepu. మన ఆడవాళ్ళు ఆత్రంగా ఎదురు చూసే ఆషాఢ మాసం ఆఫర్స్ అండ్ న్యూ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసాం.
చందమామ డిజైనర్స్కి వచ్చామండి. ఇక్కడైతే మంచి మంచి కలర్స్తో, మంచి మంచి ప్యాటర్న్స్తో యూనిక్ డిజైన్స్ అనమాట. డ్రెస్సెస్ అవి కూడా మనం ఆన్లైన్లో చూస్తాం కానీ నాకు ఎక్కడ ఇలాంటి వెరైటీ డ్రెస్సెస్ అయితే నేను చూడలేదు. అంత మంచి కలెక్షన్ అయితే ఉంది. ఈ ఆషాఢం అంటేనే మనకి ఆడవాళ్ళకి మంచి మంచి ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటి ఒక మంచి కలెక్షన్ అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను. మీకు కూడా చూపించేస్తాను, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి.
మరి మనం లేట్ చేయకుండా చందమామ క్రియేషన్స్లో కలెక్షన్ అయితే చూసేద్దాం.
దీని అడ్రస్ వచ్చేసి కోట ఉంది చూడండి, అక్కడ కోట మీ అందరికీ తెలుస్తుంది.
చినమేరంలో కోట అంటే భీమవరం చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు.
కోట ఉంది కదండి, ఆ కోట దగ్గర పక్కన అనమాట. ఆ పక్కన స్ట్రీట్ లోంచి ఇలా స్ట్రైట్ గా వస్తే చందమామ డిజైనర్స్ అని మనకు కనిపిస్తుంది ఆ బిల్డింగ్ లో.
ఇదేనండి ఆ బిల్డింగ్. ఆ కోట పక్కన ఉన్న స్ట్రీట్లోంచి లోపలికి వస్తే మీకు కనిపిస్తుంది. ఈ బిల్డింగ్లోనే కింద ఫ్లోర్లోనే ఉంటుంది మన చందమామ క్రియేషన్స్ డిజైనర్ హబ్ అని. చందమామ క్రియేషన్స్లో మనం పర్టికులర్గా మాట్లాడుకోవాల్సింది డ్రెస్సెస్ గురించి అండి. ఇన్నిసార్లు చెప్తున్నాను అని అనుకోవద్దు, నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది ఇక్కడ కలెక్షన్ అయితే. రెగ్యులర్ ప్యాటర్న్స్, రెగ్యులర్ డిజైన్స్ అలా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి, యూనిక్ స్టైల్లో ఉన్నాయి ప్రతిదీ కూడా. ఇక్కడ three piece sets, two piece sets, kurtis, long frocks, party wear dresses, అన్ని రకాల డ్రెస్సెస్ ఉన్నాయండి. అలాగే అన్ని రేంజెస్ వాళ్ళకి ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. ఫ్లోర్ లెంత్ వచ్చేస్తాయి. జార్జెట్ మెటీరియల్తో, హ్యాండ్ మేడ్తో, మంచి మంచి డిజైన్స్, కలర్స్, ప్యాటర్న్స్, అలాగే క్లాత్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ పార్టీ వేర్ డ్రెస్సెస్ చూస్తున్నారు కదండి, ఇవన్నీ ఫ్లోర్ లెంత్ అన్నమాట. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. విడివిడిగా నేను వాటి ప్రైస్ చెప్పలేను, కానీ ఇవి మాత్రం టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఈ లాంగ్ ఫ్రాక్స్ మీద ఈ ఆషాఢం ఆఫర్లో థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉందండి వీటి మీద. ఈ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. నెక్ ప్యాటర్న్ కానీ హ్యాండ్స్ కానివ్వండి, పైన అంతా జార్జెట్ మెటీరియల్తో వచ్చింది, కింద మాత్రం క్రష్ మెటీరియల్తో ఫ్రిల్స్తో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. దుపట్టా కూడా ఉంది, దుపట్టా కూడా చిన్నదేం లేదు, టూ మీటర్స్ దుపట్టా ఉంది. హల్దీకి బ్రైడ్కి కూడా వేసుకోవచ్చు, అంత గ్రాండ్గా ఉంది డ్రెస్ అయితే. నెక్ పార్ట్ అయితే మల్టీ కలర్స్తో ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది, సీక్వెన్స్ వచ్చింది నెక్ అంతా, నెక్ పార్ట్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంది. అండ్ ఈ డ్రెస్ కూడా చాలా గ్రాండ్గా ఉంది, పర్పుల్ కలర్లో. హ్యాండ్స్ అయితే చాలా బాగా ఇచ్చారు, డిఫరెంట్గా ఉంది. సీక్వెన్స్ వచ్చింది హ్యాండ్ అంతా కూడా, కానీ లాస్ట్లో ఎడ్జ్ దగ్గర మాత్రం కొంచెం విడ్త్లో ఇచ్చారనమాట ఆ హ్యాండ్స్ అనేవి. నెక్ దగ్గర అంతా కూడా ఫ్రిల్స్ తోటి ఇలా డిజైన్ చేశారు. ఇలాంటి డ్రెస్సెస్ అన్నీ కూడా పార్టీస్కి చాలా బాగుంటాయి. మరి ఇలాంటి పార్టీ వేర్ డ్రెస్సెస్ నార్మల్ టైంలో తీసుకోవాలి అని అంటే కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది.
ఇప్పుడు ఆషాఢం కాబట్టి ఆషాఢం సేల్లో మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు వీటి మీద. ఇలాంటి ఆఫర్స్ పెట్టినప్పుడు మనకి రీజనబుల్ ప్రైజెస్లోనే వస్తాయి కాబట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆషాఢం కాస్త అయిపోతే వచ్చేవన్నీ పండగల సీజన్, పెళ్ళిళ్ళ సీజనే కదండి. సో మనకి ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు మనం పార్టీ వేర్లోనే డ్రెస్ మెటీరియల్స్ కూడా చూసేద్దాం. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. డ్రెస్ మెటీరియల్స్ కూడా థౌజండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. వాటి మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. కలెక్షన్ అయితే ప్రతి దాంట్లోనూ కూడా చాలా కలెక్షన్ ఉందండి. అసలు అవన్నీ చూపించాలంటే వీడియో సరిపోదు కూడా, అంత కలెక్షన్ అయితే ఉంది. నేను అందుకే సింపుల్గా కొంచెం గ్రాండ్గా కనిపించేవి మాత్రమే మెటీరియల్స్లో కొన్ని, పార్టీ వేర్లో కొన్ని, డ్రెస్సెస్లో, కుర్తీస్లో వాటిలో కొన్ని, శారీస్లో కొన్ని కొన్ని మాత్రమే నేను మీకు చూపించగలుగుతున్నాను. మీరు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేసినా లేకపోతే Chandamama creations ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయినా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఆ పేజ్ని ఫాలో అవుతూ వాట్సాప్లో వాళ్ళకి మీరు చూసింది స్క్రీన్ షాట్ తీసుకుని పంపించినా సరే మీకు షిప్పింగ్ అయితే ఉంటుంది, మీకు డెలివరీ చేసేస్తారు. ఈ డ్రెస్ మెటీరియల్స్లో కూడా కాటన్ ఉంది, చందేరి ఉంది, మహేశ్వరి సిల్క్ ఉంది. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్లో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్. ఇది చందేరి డ్రెస్ మెటీరియల్ అనమాట. దీంట్లో కూడా కలర్స్, డిజైన్స్ కూడా ఆప్షన్ ఉంది. ఈ చందేరి క్లాత్ ఉంది చూసారా, ఎంత షైనీగా ఉందంటే ఒక పట్టు క్లాత్ టైప్లా అనిపించింది. ఇలాంటి డ్రెస్సెస్ చాలా అఫీషియల్గా ఉంటాయి. చిన్న చిన్న పార్టీస్కి కూడా వేసుకెళ్ళొచ్చు, ఆఫీస్కి రెగ్యులర్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది చున్నీ, దీనికి బాటమ్ కూడా ఇలా వచ్చింది. ఈ చందేరిలోనే ఇంకా చాలా రకాల కలర్స్ అండ్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ అవే. వీటిని నేను ఒక్కొక్కటి ఇలా ఓపెన్ చేస్తాను. దానికి ప్యాంట్ డిజైన్ అండ్ చున్నీ ఎలా వచ్చాయో కూడా చూడండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ మెటీరియల్స్ తీసుకుని ఎక్కడ కుట్టించాలా అన్న బాధ కూడా అవసరం లేదు. వీళ్ళే చక్కగా మన బాడీ మెజర్మెంట్స్ తీసుకొని మంచి మంచి డిజైన్స్తో స్టిచ్ చేసి మనకి ఇస్తారు. మీరు కావాలనుకుంటే హ్యాపీగా వీళ్ళ దగ్గరే స్టిచ్చింగ్ కూడా చేయించేసుకోవచ్చు.
చందేరీలో డ్రెస్ మెటీరియల్స్ చూశారు కదా, ఇది మహేశ్వరిలో డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. డిజైన్ చాలా బాగుంది. దీనికి వచ్చిన చున్నీ అండ్ బాటమ్ అనమాట. ఇక్కడ cotton and fancy dress materials కూడా ఉన్నాయి. ఈ టొమాటో రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో. టాప్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది కదా, దానికి బాటమ్ ఆఫ్ వైట్ కాంబినేషన్ ఇచ్చారు. దాని మీద నీ లెంత్ వరకు కూడా డిజైన్ వస్తుంది. మనకు కనిపించే డిజైన్ ఏదైతే ఉందో అది మోకాల వరకు వస్తుంది అనమాట. దీనికి చున్నీ జార్జెట్ మెటీరియల్తో ఇచ్చారు. చాలా సాఫ్ట్గా బాగుంది చున్నీ కూడా. బాటమ్కి ఏదైతే డిజైన్ వచ్చిందో దాంతోనే చున్నీకి కూడా బార్డర్ ఇచ్చాడు. దానికి లేస్ వర్క్తో హైలైట్ అయింది చున్నీ. ఇవి కుర్తీస్ అనమాట. వీటిలో కూడా చాలా రకాల డిజైన్స్, కలర్స్, మోడల్స్ ఉన్నాయి. చాలా కలెక్షన్ అయితే ఉంది దీంట్లో. వాటిలో హ్యాంగ్ చేసినవి మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఈ కుర్తీస్ పైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. డైలీ వేర్కి, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి కుర్తీస్ చాలా బాగా యూజ్ అవుతాయి. స్టార్టింగ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయి. వాటి మీద మళ్ళీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ప్రైజెస్ కోసం అయితే నేను కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను కదా, వాళ్ళని కాంటాక్ట్ చేసేయండి. వాట్సాప్లో మీకు ప్రైస్ డీటెయిల్స్, ఇంకా మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అవన్నీ కూడా మీకు వాట్సాప్లో పంపిస్తారు. భీమవరం అలాగే చుట్టుపక్కల ఉండే వాళ్ళైతే స్టోర్ని విజిట్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్. ఇక్కడ పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే చూసేయండి. వీటిలో పేస్టల్ కలర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా గ్రాండ్గా కూడా ఉన్నాయి. వీటి మీద అయితే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇవైతే థౌజండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. మీకు ఏదన్నా వీటిలో కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి వాట్సాప్ నెంబర్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. అన్ని డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి, ఒకదాని మించి మరొకటి ఉంది. నాకు ఎస్పెషల్లీ ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్ అయితే ఇది ఒక్కటే పీస్ ఉందంటండి, ఇంకా లేవు కూడా. దీనికి ఫుల్ గేర్ వచ్చింది, చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్లో పఫ్ హ్యాండ్స్ వచ్చాయి. దానికి కింద మనం ట్యాగ్ చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ఇచ్చారు. అలాగే నెక్ దగ్గర కూడా థ్రెడ్స్ వచ్చిందనమాట. చాలా డిఫరెంట్గా కొత్తగా ఉంది. ఫుల్ గేర్ రావడంతో వేసుకుంటే ఒక బుట్ట బొమ్మ ఫీలింగ్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి బ్రీతబుల్ ఫ్యాబ్రిక్ అనమాట, బాగుంది. మీకు కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఈ లైట్ పింక్ కలర్ డ్రెస్ చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంది. మీకు వీడియోలో ఆ క్వాలిటీ తెలుస్తుందో లేదో తెలియదు కానీ నేను అక్కడ లైవ్లో చూసినప్పుడు ఆ కలర్ కాంబినేషన్ కానీ మెటీరియల్ కానీ డిజైన్ కానీ ఫుల్ ఫిదా అయిపోయానండి డ్రెస్కి. ఎంత బాగుందంటే చాలా క్లాసీ లుక్తో డీసెంట్ కలర్తో చాలా బాగుంది. దానికి చున్నీ కూడా డ్యూయల్ షేడ్తో డార్క్ అండ్ లైట్ కలర్ షేడ్స్తో చున్నీ ఇచ్చారు, బాగుంది. ఈ పార్టీ వేర్ డ్రెస్సెస్ ఒక ఎత్తు అయితే ఇప్పుడు నేను చూపించిపోయే డ్రెస్సెస్ ఇంకొక ఎత్తు. ఇక్కడ డిజైన్స్ కానివ్వండి, ప్యాటర్న్స్, ఆ కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయన్నమాట. ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ అండి. టూ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. వీటికి విత్ పాకెట్స్ వచ్చాయి బాటమ్కి. ఇవన్నీ ఫ్యాన్సీ డ్రెస్సెస్లో three piece sets, two piece sets కూడా ఉన్నాయి. ఇవి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటాయి. వీళ్ళ దగ్గర డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ మాత్రమే కాదండి, శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో జస్ట్ డ్రెస్సెస్ వరకు మాత్రమే చూపిస్తున్నాను. కలెక్షన్ ఎక్కువ ఉండడం వల్ల ఒకే వీడియోలో అన్నీ అంటే లెంతీ అయిపోతుంది అని చెప్పి నేను సెపరేట్గా వీడియో చేసుకున్నాను అనమాట. డ్రెస్సెస్ అన్నీ ఒక వీడియో, శారీస్ అన్నీ ఒక వీడియో చేశాను. నెక్స్ట్ వీడియో శారీస్ కలెక్షన్తో వీడియో పెడతాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ డ్రెస్ చూడండి, లైట్ లావెండర్ కలర్ మీద డార్క్ లావెండర్ కలర్తో ప్రింట్ వచ్చి మళ్ళీ అదే డార్క్ కలర్ థ్రెడ్తో లైట్గా వర్క్ ఇచ్చారు. నెక్ పార్ట్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు, లేస్ వర్క్తో హైలైట్ చేశారు. సింపుల్గా క్లాసీగా ఇష్టపడే వాళ్ళకి ఈ డ్రెస్ చాలా బాగుంటుంది, అఫీషియల్ లుక్తో ఉంటది అనమాట. వీటన్నిటి మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. బొటిక్ కాబట్టి వీళ్ళ దగ్గర మోడల్స్ ఉంటాయి, మంచి డిజైన్స్తో పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో మంచిగా స్టిచ్ చేసిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కలెక్షన్ మీకు కూడా నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మీకు ఎలా అనిపించింది, కలెక్షన్ ఎలా ఉంది అనేది కామెంట్ చేసేయండి.
Sarees, dresses, dress materials మాత్రమే కాకుండా నైట్ డ్రెస్సెస్, నైటీస్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇది నైట్ డ్రెస్ అండి. వీటిలో కూడా చాలా రకాల డిజైన్స్, కలర్స్, మోడల్స్ ఉన్నాయి. నైట్ డ్రెస్సెస్ మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
చూసారు కదండి, కలెక్షన్ అయితే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చని వాళ్ళంటే ఎవరు ఉండరు, అంత మంచి కలెక్షన్ ఉంది మన చందమామ డిజైనర్స్లో. మీకు కూడా ఈ ఆఫర్ని గ్రాప్ చేసేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. నేను అనుకున్న దానికంటే ఎక్కువ కలెక్షన్ ఉంది. నేను స్క్రీన్ మీద నెంబర్స్ అయితే ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ చేయండి. అలాగే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఆ పేజ్లో కూడా మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎప్పటికప్పుడు స్టాక్ అనేది ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఆ స్టాక్ చూసుకొని మీరు ఆన్లైన్లో వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. షిప్పింగ్ కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.